టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్, రామచంద్రపురం నియోజకవర్గం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా.
టీవీ సెవెన్ now ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, యాజమాన్యం వారికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, మరి మీడియా ఇంకాస్త యాక్టివ్గా పనిచేయవలసినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు పనిచేయటం లేదని నేను చెప్పట్లేదు, కానీ సమాజంలో మంచి చెడులు ఉంటాయి, అయితే మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. ముఖ్యంగా కేవలం ఒక రాజకీయ పార్టీని దృష్టిలో మాత్రమే పెట్టుకోకుండా కొన్ని ఛానల్స్ పేర్లు నేను చెప్పదలుచుకోలేదు, కానీ కొన్ని రాజకీయ పార్టీలు కొమ్ము కాస్తూ ఉన్న ఈ రోజుల్లో నిష్ప నిష్పక్షపాతంగా మంచి చెడుని విశ్లేషించి సమాజంలో మార్పు తీసుకురావడానికి మీ వంతు కృషి మీరు చేయవలసిందిగా కోరుచూ, చేస్తారని ఆశిస్తూ, మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.